Hi, hello, నమస్తే. Welcome back to my channel Simply Manisha. So ఈరోజు vlog వచ్చేసి మేము ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఆ టెంపుల్ చూపిస్తాను అండ్ డీటెయిల్స్ కూడా చెప్తాను. సో మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇది వచ్చేసి Ardhanaareeswara Temple. మనకి హైటెక్స్ కన్వెన్షన్ బ్యాక్ సైడ్ ఉంటుంది, Kothaguda సర్కిల్కి వస్తుంది అనమాట. సో గూగుల్లో location ఉంది, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కూడా location పెడతాను, చూసేయండి. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి ఫస్ట్ టెంపుల్ ఇన్ Hyderabad అనమాట. అర్ధనారీశ్వర స్వామిది ఫస్ట్ టెంపుల్. తెలంగాణలో కూడా ఇది only one and only temple అర్ధనారీశ్వరది. So ఇది కొత్తగూడలో ఉంది. ఈ టెంపుల్ మొత్తం బ్లాక్ స్టోన్తో చేశారనమాట. ఇది 2022లో ఓపెన్ అయ్యింది. టెంపుల్ అయితే చాలా డివోషనల్గా పాజిటివ్ వైబ్స్ అలా ఉన్నాయి. నేను వెళ్ళాను కదా, సో నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది అసలు టెంపుల్. ఇక్కడ టికెట్స్ కానీ క్యూ అలా ఏం లేదు, ఓపెన్ అనమాట. ఇది చూడండి, ఏకశిలలో అర్ధనారీశ్వరులు అనమాట. హాఫ్ శివుడు హాఫ్ పార్వతీదేవి ఉంటారు. సో ఇది మన one and only temple in Telangana. చూసారా దేవుడు. అండ్ ఇది ధ్వజస్తంభము. మేము ఈవినింగ్ వెళ్ళాము, సో మూన్ కూడా వచ్చేసింది. టైమింగ్స్ వచ్చేసి టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు, మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి నైట్ 8:30 వరకు ఉంటుంది, ఆల్ డేస్ అనమాట. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. You can also feel the same అనమాట. నాకు చాలా అంటే చాలా పాజిటివ్నెస్ అనిపించింది టెంపుల్కి వెళ్ళంగానే. మేము వెళ్ళినప్పుడు సో నైవేద్యం కోసం అని చెప్పి కొంచెం సేపు క్లోజ్ చేశారు డోర్స్. సో ఈలోపు అందరం అట్లా కూర్చున్నాము. మంచిగా పంతులు గారు అందరికీ గోత్రనామాలన్నీ చెప్పి చేశారు. సో చాలా బాగుంది temple, must visit place in Hyderabad. Thanks for watching. See in the next video. Bye.